Hello, welcome to Asha's Kitchen. ఈరోజు మీకు నేను చికెన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను చూపించే ఈ చికెన్ పకోడీ చాలా ఈజీగా వంటలు రాని వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు. ఏమాత్రం వంటలు టచ్ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ రుచి వచ్చే చికెన్ పకోడీ మీకోసం. చికెన్ పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. చికెన్ తీసుకోవాలి. 1 కిలో చికెన్. ఇది విత్ బోన్తో తీసుకుంటున్నాను. బోన్లెస్ కూడా చాలా బాగుంటుంది. నేను విత్ బోన్తో తీసుకుంటున్నాను. ముందు దీన్ని సాల్ట్తో నీట్గా క్లీన్గా కడుక్కోవాలి. ఇలా ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, గరం మసాలా, సాల్ట్, ధనియాల పొడి, కార్న్ఫ్లోర్, మైదా, చిన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇందులో నేను ఒక లెమన్ తీసుకున్నాను, ఒక నిమ్మకాయని పిండుకుంటాను. కొద్దిగా ఆయిల్, కొద్దిగా అల్లం పేస్ట్, కారం. మీరు కారం చూసి వేసుకోండి, నాది ఘాటు ఎక్కువ ఉంది. ధనియాల పొడి, ఉప్పు 1 స్పూన్, గరం మసాలా, కార్న్ఫ్లోర్ 3 స్పూన్స్, మైదా, చిన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును కూడా నేను చిన్నగా తరిమి పెట్టుకున్నాను. ఎందుకంటే పెద్దగా వేస్తే పిల్లలు తీసి పడేస్తారు కదా, అందుకనే ప్రతి కూరలో కూడా నేను చిన్నగా కట్ చేసి పెట్టుకుంటా. ఇలా ఉందనుకోండి తీసి పక్కన పడేసేస్తారు. లెమన్ జ్యూస్ అండి, ఒక నిమ్మకాయ తీసుకున్నాను నేను, ఒక నిమ్మకాయ జ్యూస్ పిండుకున్నా. 2 స్పూన్స్ ఆయిల్. మరి పీసులు గట్టిగా రాకుండా కొంచెం మెత్తగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్నాం కదా, కలిపేసుకోవడమే. అన్ని ముక్కలకి అంటేలాగా కలుపుకోవాలి. బ్యాచిలర్స్ కూడా ఈజీ. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి ఎంత బాగా కలిసింది మసాలా మొత్తము. ఫుడ్ కలర్ వేయలేదు నేను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం ఇలా వదిలేసినా పర్వాలేదు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది లోపల పీసెస్. ఓకేనా?
ముందుగా కడాయిని ఇలా పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగాక ముక్కల్ని విడివిడిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుంటే బాగుంటుంది. మరి సిమ్లో కూడా కాకుండా మరి హైలో కాకుండా మీడియంగా ఉంచుకోండి.
హై ఫ్లేమ్లో అయితే ముందే హై ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకోండి ముక్క సరిగా ఉడకదు. అలా అని సిమ్లో కూడా ఉంచుకుంటే ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో అయితే ముక్కలు బాగా వస్తాయి. ఇలా ఒక టిష్యూ క్లాత్లో తీసుకుంటే, మనము పేపర్లో టిష్యూ వేసుకొని తీసుకుంటే మొత్తం ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. ఇలా మిర్చిని కూడా లాస్ట్లో ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. చాలా బాగుంది, లోపల కూడా మెత్తగా ఉడికిపోయింది, పైకేం క్రిస్పీగా ఉంది చూడ్డానికి. నేను చెప్పిన విధంగా చికెన్ పకోడీ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. Thank you for watching my video. Like, share, subscribe.